ఓ త్రియేక దేవుడు అయిన తండ్రి, సాతానును ఎదిరించవాలని నీ వాక్య గ్రంథములో వ్రాయించినావు. ఇదిగో ఇప్పుడే నీ సన్నిధానమందు వాటిని ఎదిరించుచున్నాము. మా ఎదిరింపుల వలన సైతానుకు వేదన, నిశ్శత్వ కలిగించుము. మా ఎదిరింపుల వలన సామెతలు ఇరవై ఎనిమిది ఒకటిలో వ్రాయబడి ఉన్నది, మానవులలో ఉన్న దుష్టుని కంటే నీవు ఎక్కువ దుష్టుడవు, మనిషిని దుష్టునిగా మార్చిన దుష్టుడవు.
ఎక్కువ దుష్టుడవు, మనిషిని మార్చిన దుష్టుడవు.
కాబట్టి నీవు మరింత వేగముగా పారిపోవలెను.
కాబట్టి నీకు వేగముగా పారిపోవలెను.
ఎప్పుడనగా మేము ఇటువంటి సమావేశములు, ప్రభువు సేవ, బైబిల్ పఠన చేసి సాతానా మా సమావేశములకు ఎందుకు వచ్చావని చెప్పి నిన్ను వెళ్ళిపోమని అనకపోయినప్పటికీ నీవు వెళ్ళిపోవలేను.
ఎప్పుడనగా మేము ఇటువంటి
మా పరిశుద్ధ ఆచారములను చూచి నీవు సహించలేవు గనుక పారిపోవలను. అట్లే నీ దుష్టత్వమును చూచి ఎవరైనా దేవదూతలు వచ్చి తోలివేస్తారేమోనని ముందే పారిపోవదువు గనుక మాకు జయము, నీకు అపజయము మరియు అవమానము. సాతానా, మేము నిన్ను ఎదిరించేటప్పుడు నీ సైన్యమంతటిని ఎదిరించినట్లే మా ఎదిరింపులు నీకు నీ సైన్యమంతటికి చెందును. సాతాను సర్పమా, సర్వకార్యములందు శ్రమలతో కూడిన చావు నీకు, వ్రాతలో పడిన శిక్షల పైబడి నీకు, యూఫ్రటీసు నది వద్దన భూతాలు కలిగిన దుర్గతి కలిగి నీకు, విజ్ఞప్తి పత్రిక వెల్లడించకముందే కంపము భీతియు కలిగి నీకు, హెడిస్తున్న మాట తలనొప్పి హింస నీకు, హర్మగెద్దోను యుద్ధం హడలు నీకు, కడుతరు కనుగొయ్యే మొట్టికాయ నీకు, అగ్నిగుండమనంత నిరాశ నీకు. ఓ సాతానా, నీవంటే మాకు ఇష్టం లేదు కనుక నీకు పరిత్యాగ పత్రిక ఇస్తున్నాము. ఇది రెండవ రాకడ వరకు చెల్లును. ఆ తర్వాత మేము నీకు కనబడని కనబడము. మా పరిత్యాగ పత్రిక శాశ్వతం వరకు పనిచేస్తుంది. ఆమేన్.
సాతాను గెల్లాగలడా అతని కూడా.